ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాకు సాధారణ భక్తులతో పాటు ప్రముఖులు, రాజకీయ నేతలు, సినీ సెలబ్రిటీలు తరలివెళుతున్నారు. ఇప్పటికే సంయుక్త మీనన్, యాంకర్ లాస్య, బిందు మాధవి, శ్రీనిధి శెట్టి, పూనం పాండే, పవిత్ర గౌడ, బిగ్ బాస్ ప్రియాంక జైన్, దిగంగన సూర్యవంశీ, రాజ్ కుమార్ రావు వంటి పలువురు సినీ ప్రముఖులు కుంభమేళాకు హాజరై పుణ్యస్నానాలు చేశారు. తాజాగా ప్రముఖ నటుడు vijay devarakonda కాషాయ వస్త్ర ధారణలో కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళాలో పాల్గొని పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారు. ఫ్యామిలీ స్టార్ తర్వాత విజయ్ VD12 కోసం ప్రత్యేక లుక్ మెయింటైన్ చేస్తున్నాడు. ఏడాది నుంచి ఎవరికీ కనిపించకుండా తన హెయిర్ని క్యాప్తో కవర్ చేస్తూ వస్తున్నాడు. ఎంత పెద్ద ఈవెంట్కు వెళ్లినా తలపై క్యాప్ మాత్రం విజయ్ తీయలేదు. తాజాగా పాల్గొన్న కుంభమేళాలో విజయ్ మొదటిసారి క్యాప్ లేకుండా దర్శనమిచ్చాడు. విజయ్ బోల్డ్ లుక్తో బయటి ప్రపంచానికి తొలిసారి కనిపించడంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో Viral అయ్యాయి.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.